జీవితం తాలూకు గొప్ప రహస్యం ఆకర్షణ సిద్ధాంతం. ఒకే రకమైనవి పరస్పరం ఆకర్షించుకుంటాయని అంటుంది ఆకర్షణ సిద్ధాంతం. అందుకని మీరేదైనా ఆలోచన చేస్తే అటువంటి ఆలోచనలే మీరు మీ వైపుకు ఆకర్షించుకుంటారని అర్థం. ఆలోచనలు అయస్కాంతాల వంటివి. వాటికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మీరు ఆలోచించేటప్పుడు ఆ ఆలోచనలు విశ్వంలోకి ప్రసరించబడతాయి. అప్పుడు అదే ఫ్రీక్వెన్సీలో ఉండే అటువంటి ఆలోచనలని అవి అయస్కాంతంలా ఆకర్షిస్తాయి. బయటికి పంపబడిన ప్రతిదీ ఉత్పత్తి స్థానానికి వెనక్కి వస్తుంది. మీరు ఒక మానవ ట్రాన్స్మిషన్ టవర్ వంటి వారు. మీ ఆలోచనలతో ఒక ఫ్రీక్వెన్సీని ప్రసారం చేస్తూ ఉంటారు. మీ జీవితంలో ఏమైనా మార్పులు చేసుకోవాలనుకుంటే మీ ఆలోచనలను మార్చుకోవడం ద్వారా మీ ఫ్రీక్వెన్సీని మార్చుకోవచ్చు. మీరు ప్రస్తుతం చేస్తున్న ఆలోచనలే మీ భవిష్యత్ జీవితాన్ని సృష్టిస్తున్నాయి. మీరు దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తారో, దేని మీద దృష్టిని ఎక్కువ కేంద్రీకరిస్తారో అదే మీ జీవితంలోకి రూపొందుతుంది. మీ ఆలోచనలే వస్తువులుగా మారి మీ చెంతకు చేరుతాయి.
If you like the video, please do subscribe my YouTube channel and share with your friends. Like and comment about my video. Thank you.